ఏలియా ఆసక్తి చూపించాడు, అద్భుతం జరిగింది. ఇక్కడ moshe దేవుని మాటకు విధేయత చూపించాడు. అయ్యా, ఈ కర్ర సముద్రం మీదకు చాచినా లేక నా చెట్ల మీదకి కొండల మీదకి చాచిన ఈ కర్రలో ఏముందయ్యా అని దేవుణ్ణి ప్రశ్నించే ప్రయత్నం చేయలేదు. కానీ దేవుడు ఆ కర్రను చాచమన్నాడు. మరొక మాట మాట్లాడకుండా, ఏ విధమైన సందేహానికి అవకాశం ఇవ్వకుండా కర్రను సముద్రం మీదకి చాచాడు. దేవుడు moshe ప్రార్థన విని ఆ సముద్రములో అద్భుతమైన మార్గాన్ని ఆయన ఏర్పాటు చేశాడు. Hanna ప్రార్థన చేసింది, దేవుడు సంతానాన్ని ఇచ్చాడు. Hanna ప్రార్థన చేసేటప్పుడు ఏం చేసిందో తెలుసా? దేవా, నీవు నాకు ఒక కొడుకునిస్తే ఆ కొడుకుని నీకు నేను ఇచ్చేస్తా. చూడండి, ఒక్కొక్క చోట ఒక్కొక్క ఎక్స్పెక్టేషన్ దేవునికి మనకు కనబడుతుంది. ఏలియా ఆసక్తి చూసి దేవుడు ప్రార్థన విన్నాడు. moshe విధేయత చూసి దేవుడు కార్యం చేశాడు. Hanna Hanna దేవునికి ఇచ్చిన మాటను మెచ్చి దేవుడు ఆమె పట్ల కార్యం చేశాడు. కొన్నిసార్లు మనం దేవునికి మాట ఇవ్వాలి. దేవా, నీవు నా పక్షంగా ఈ కార్యం చేస్తే ఇదిగో నేను నీకు ఈ విధంగా ఉంటాను అని దేవునితో ఒడంబడిక చేయటం కూడా కొన్నిసార్లు అవసరం. కొన్నిసార్లు అవసరం. దేవుడు వాటిని కూడా ఎక్స్పెక్ట్ చేస్తాడు మన వైపున. ఆయన స్వార్థపరుడని కాదు, ఆయన స్వార్థపరుడు, ఆశాజీవి, మన నుంచి ఏదో కోరుకునే రకం కాదు. ఆయన ఏది ఇచ్చినా అది ఆయిందే, మన దగ్గర ఏదుందో అది ఆయిందే. అలాంటిది నీది నీకే ఇచ్చేస్తాను దేవా అని చెప్పడం ద్వారా మనలో ఉన్నటువంటి ఆ దాతృత్వాన్ని దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. ఏం చెప్పిందామె? ఒక్క కొడుకుని ఇస్తే చాలు, లేక ఇద్దరిని ఇస్తే పెద్దాన్ని నీకు ఇస్తా, లేదా చిన్నాన్ని నీకు ఇస్తా అనలా, ఒక్క నువ్వు నీకు ఇచ్చేస్తా. ఇచ్చేసేటప్పుడు ఇంకెందుకు అసలు ఆవిడ కొడుకు చెప్పండి? ఒక్క కుమారుని ఇస్తే చాలు, నేను మరలా నీకు ఇచ్చేస్తానని చెప్పిందే. దేవుడు ఆమె మాటను నమ్మాడు. ఆమె కూడా దేవుని మాట, దేవునికి ఇచ్చిన మాటను నిలబెట్టుకుంది. దేవునికి ఎప్పుడైనా మనం మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకునే వారంగా, మర్చిపోని వారంగా ఉండాలి.